అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసమని ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తీసుకుని వచ్చింది. ఇది ఆగస్టు 15వ తేదీ నుంచి ఈ ఫ్రీ బస్ పథకాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయనున్నారు. ఆగస్టు 15వ తేదీ నుంచి ఇది పూర్తిగా అమల్లోకి రానున్నది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, మొన్నటి రోజు జరిగిన మీటింగ్లో ఏం చెప్పారు అంటే, కొన్ని రూట్లకు మాత్రము ఉచిత బస్సు పథకము అమలు చేయలేము అని అయితే చెప్పడం జరిగింది. అవి ఏ రూట్లో ఈ ఉచిత బస్సు ప్రవేశం ఉండదు, ఎవరెవరు దీనికి అర్హులు, ఎవరెవరు ఉచిత బస్సు ప్రయాణానికి అర్హులవుతారు అన్నవి పూర్తి వివరాలు, ఈ పథకం గురించి పూర్తి వివరాలు మనం ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, ఏపీలోని చంద్రబాబు సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహిళలకు ఉచిత బస్సు పథకం త్వరలోనే ప్రారంభం కానున్నది. ఆగస్టు 15వ నుంచి మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే అవకాశం అయితే కల్పించనున్నారు. గుర్తింపు కార్డుతో 5 రకాల ఆర్టీసీ బస్సు సర్వీసుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు అని చెప్పి ప్రకటించడం జరిగింది. కొంతమందికి కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. ఒక ఊరు నుంచి ఒక ఊరికా, ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకా, ఇంకొక జిల్లాకి వెళ్ళవచ్చునా అన్న సందేహాలు అయితే ఉన్నాయి. కానీ నిన్నటి రోజు జరిగిన మీటింగ్లో క్లుప్తంగా చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా బస్సుల్లో ఫ్రీగా వెళ్ళవచ్చును. ఆడపిల్లలు, మహిళలు ఫ్రీగా మొత్తం all over the state AP మొత్తం కూడా తిరగవచ్చును. మహిళలు, ఆడపిల్లలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా ఈ పథకం వర్తింపజేసేలాగా ప్రభుత్వం ప్రత్యేక మార్గదర్శకాలు కూడా సిద్ధం చేస్తూ ఉంది. అయితే తాజాగా ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు గారు ఆసక్తికరమైన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఒక్క రూటుకు మాత్రము ఈ ఉచిత బస్సు ప్రయాణం వర్తించదు అని అయితే చెప్పడం జరిగింది. మొన్నటి రోజు జరిగిన మీటింగ్లో ద్వారకా తిరుమలరావు గారు ఏం చెప్పారంటే, తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రం ఉచిత ప్రయాణం ఉండదు అని అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఉచిత బస్సు సౌకర్యం ఘాట్ రోడ్లో రాకపోకలు కొనసాగించే బస్సుల్లో ఉండదు అని కూడా చెప్పారు. భద్రతా కారణాల దృష్ట్యా ఆయా రూట్లలో ఉచిత బస్సు పథకాన్ని వర్తింపజేయడం లేదని మా ద్వారకా తిరుమలరావు గారు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మహిళలందరూ గుర్తించాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ఏజెన్సీల్లో ఉన్న ఘాట్ రోడ్డుకు కానీ అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో యథావిధిగా ఈ పథకం అయితే వర్తిస్తుంది అని అయితే చెప్పారు.
వాస్తవానికి ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. కానీ తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే సప్తగిరి ఎక్స్ప్రెస్ సర్వీసులకు మాత్రం ఈ పథకం వర్తించదు అని మాత్రం పూర్తిగా క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. ఆగస్టు 15వ తేదీ నుంచి స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని ద్వారకా తిరుమలరావు గారు చెప్పారు. జీరో టికెట్ విధానాన్ని అమలు చేస్తాము అని కూడా చెప్పారు. ఉచితంగా రాష్ట్రమంతా ప్రయాణం చేయవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఈ జీరో టికెట్ అనేది అమలు చేసిన తర్వాత ప్రయాణికుల సంఖ్య కూడా పెరగవచ్చు, బస్సుల అవసరం కూడా పెరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. త్వరలో Palle Velugu, AC, city, ordinary AC, electric బస్సులు కూడా అందుబాటులోకి వస్తాయి అని కూడా చెప్పడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల సంస్థపై భారం పడుతుందని చెప్పారు. ఆ భారాన్ని ప్రభుత్వం భరిస్తుంది అని కూడా చెప్పుకొని వచ్చారు. రోజు 89 లక్షల మంది ఆర్టీసీలో ప్రయాణించవచ్చు అని వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు, ట్రాన్స్జెండర్లు ఉచిత బస్సు ప్రయాణం కోసం ఆధారు లేదా వేరే ఏదైనా గుర్తింపు కార్డు ఖచ్చితంగా చూపించాలి అని చెప్పడం జరిగింది. భవిష్యత్తులో స్మార్ట్ కార్డులు ఇచ్చే ఆలోచనలో కూడా ఉన్నాము అని ఎండి ద్వారకా తిరుమలరావు గారు చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 15 లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారు. మరి స్త్రీశక్తి పథకం అనేది ఇంప్లిమెంట్ అయిన తర్వాత అది 25 లక్షల మంది వరకు ప్రయాణం చేయవచ్చు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక రానున్న ఆగస్టు 15 నాటికి ఈ స్త్రీశక్తి పథకం పూర్తిగా అమలవుతుంది అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఆధార్ కార్డ్స్ కానీ ఏదన్నా అడ్రస్ ప్రూఫ్స్ ఇంకా లేదో వాళ్ళు వెంటనే అడ్రస్ ప్రూఫ్లు రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్నట్లయితే మీరు రాష్ట్రమంతటా కూడా మీరు ఉచిత ప్రయాణం అయితే బస్సు ప్రయాణం అయితే చేయవచ్చును. ఒక్క తిరుపతి నుంచి తిరుమలకి మరియు కొన్ని ఘాట్ రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రం చేయలేరు. కానీ మిగతా స్టేట్లో రిమైనింగ్ ప్లేసెస్ అన్నిటికీ కూడా మీరు ఫ్రీగా అయితే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయవచ్చును అని తెలియజేయడమైనది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేసినట్లయితే చాలామందికి ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ అవ్వడం జరుగుతుంది. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.